ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, జూన్ మాసంలో సింహరాశి వారి పరిస్థితి ఓవరాల్గా ఈ నెలంతా ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి గురుగారు సింహరాశి వాళ్ళు?
తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. సింహరాశి వారికి ఈ మాసంలో మంచి యోగదాయకమైనటువంటి జీవితాన్ని అనుభవించేటటువంటి అవకాశాలు ఉన్నాయి. మంచి అవకాశాలు చేజిక్కించుకునేటటువంటి అవకాశాలు ఉంటూ ఉన్నాయి. ఈ మాసంలో సింహరాశి వారు ఎవరైతే సినిమా ఇండస్ట్రీలో ఉన్నారో, రాజకీయ రంగంలో ఉన్నారో వాళ్ళకు మంచి సత్ఫలితాలను పొందేటటువంటి అవకాశాలు కూడా ఈ మాసంలో వాళ్ళకు కనిపించబోతున్నాయి. సింహరాశిలో పుట్టినటువంటి జాతకులు మహర్జాతకులు అని చెప్పుకోవచ్చు. వాళ్ళకి ఎన్ని దురదృష్టాలున్నా వాటన్నిటినీ కూడా పాజిటివ్నెస్ కింద మార్చుకోవడానికి, అదృష్టవంతంగా మార్చుకోవడానికి వీళ్ళు చాలా శతవిధాలా ప్రయత్నం చేసేటటువంటి వారిలో సింహరాశి వారు ఒకరు అని చెప్పుకోవచ్చు. వీళ్ళకు ఆదరణ, ఆ అభిమానము చాలా ఎక్కువగా కనబరిచేటటువంటి వారిలో సింహరాశి వారు ఒకరు అని చెప్పుకోవచ్చు. డబ్బు సంపాదించే విషయంలో కానీ, గ్రాటిట్యూడ్ విషయంలో కానీ వీళ్ళు చాలా ముందుండేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. వీళ్ళు పుట్టుకతోనే మంచి భవిష్యత్తుని ఏర్పరచుకునేటటువంటి జాతకులుగా పుట్టేటటువంటి అవకాశాలు ఉంటాయి. వీళ్ళు పుట్టుకతోనే ధనవంతులు ఇంట్లో పుట్టేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. అంటే అందరూ పుడతారని కాదు, ఎక్కువ శాతం వీళ్ళు సింహరాశిలో ధనవంతుల ఇంట్లోనే ఎక్కువగా జన్మించేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. సింహరాశిలో పుట్టినటువంటి వాళ్ళు ఎలా ఉంటారంటే వాళ్ళకి ఎప్పుడు కూడా 10 మంది వెనక ఉండాలి, 10 మందిని వేసుకొని తిరగాలి, మనకు ఒక గ్యాంగ్ కావాలి అనేటటువంటి తరహాలో సింహరాశి వారు ఎక్కువగా ఉంటూ ఉంటారు. వీళ్ళకు రాజకీయాలంటే విపరీతమైనటువంటి పిచ్చి ఉంటూ ఉంటుంది. అందుకే వీళ్ళకి ఎప్పుడూ కూడా 10 మంది వెనక ఉండాలనే ఆలోచన పుట్టుకతోనే వచ్చేటటువంటి అవకాశాలు ఉంటూ ఉంటాయి. ఫ్రెండ్షిప్ని ఎక్కువగా పెంచుకోవాలి, మన ముందు ఎప్పుడు 10 మంది నడవాలి, మన ముందు ఎప్పుడు 10 మంది ఉండాలి అనేటటువంటి ఆలోచన నైపుణ్యం కలిగినటువంటి వారిలో సింహరాశి వారు ఒకరు. డబ్బుని సంపాదించే విషయంలో కానీ, ఖర్చు పెట్టేటటువంటి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండేటటువంటి వారిలో కూడా సింహరాశి వారు ముందుండేటటువంటి అవకాశాలు ఉంటూ ఉంటాయి. అందులోనూ ఈ రాశి వారికి ముఖ్యంగా ఏంటి అంటే ఆలోచన నైపుణ్యం చాలా ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ఏ నిర్ణయం తీసుకున్నా 1కి 10 సార్లు ఆలోచన చేసి నిర్ణయం తీసుకునే వాటిలో ఈ రాశి వారు ఒకరు ఉంటూ ఉంటారు. ఇక పోతే వీళ్ళకి ఏంటి అని అంటే కనుక కుటుంబం పట్ల చాలా శ్రద్ధ ఉంటూ ఉంటుంది. కుటుంబం అంటే చాలా మర్యాద ఇచ్చేటటువంటి వారిలో సింహరాశి వారు ఒకరు అని చెప్పుకోవచ్చు. కొన్ని కొన్నిసార్లు కోపం, ఆవేశం రావడం వల్ల తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం వల్ల వీళ్ళ గోతులు వీళ్ళు తీసిన గోతులు వీళ్ళే పడేటటువంటి అవకాశం ఉంటాయి. సింహరాశి వారు ఎప్పుడూ కూడా కోపానికి, ఆవేశానికి రాకూడదు. దేనికైనా కూడా సహనశీలతతో పనిచేస్తూ ఉంటే మీ జీవితం మరింత ముందుకు వెళ్ళేటటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉంటాయి. రాబోయేటటువంటి రోజుల్లో కూడా ఈ మాసంలో వీళ్ళకు మంచి సత్ఫలితాలే ఉంటూ ఉంటాయి. అందులోనూ వీళ్ళకి కలిసి వచ్చేటటువంటి మాసంగా కూడా చెప్పుకోవచ్చు. వీళ్ళకు 11వ స్థానంలో గురు సంచారం మంచి యోగదాయకమైనటువంటి సంచారంలో నడుస్తున్నాడు కాబట్టి మంచి సత్ఫలితాలను పొందేటటువంటి అవకాశాలు ఈ యొక్క సింహరాశి వారి యొక్క జాతకంలో ఏర్పడబోతున్నాయి. కాబట్టి సింహరాశి వారికి ఈ మాసము చాలా అద్భుతమైనటువంటి మాసమే అని చెప్పుకోవచ్చు. ఇక కొద్దిగా ఇబ్బంది కాలము అంటే కొంచెం ఫైనాన్షియల్గా ఇబ్బందులు వచ్చే అవకాశం, డబ్బులు అధికంగా ఖర్చు అయ్యే అవకాశము, ఇంటి యందు శుభకార్యాలు లేదు అని అంటే గనక ఫంక్షన్స్ అలాంటివి చేయడం ద్వారా డబ్బులు అధికంగా ఖర్చు అవ్వడము, లేదు అని అంటే విదేశాలకు వెళ్ళేటటువంటి యోగం రావడము, తద్వారా డబ్బులు అధికంగా ఖర్చు కావడం, ఇలాంటి విషయాల్లో వీళ్ళు కొద్దిగా డబ్బుని ఎక్కువగా ఖర్చు పెట్టేటటువంటి లక్షణాలు ఉంటాయి. కాబట్టి డబ్బు విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేస్తే అన్ని విధాలుగా వీళ్ళకి కలిసి వచ్చేటటువంటి విషయంగా కనిపిస్తుందండి.
గురుగారు, ఈ టైంలో కొత్త బిజినెస్ స్టార్ట్ చేయడం కరెక్టే అంటారు? ఇన్కేస్ స్టార్ట్ చేయాలంటే ఏ వ్యాపారాలు మీరు సజెస్ట్ చేస్తారు వీళ్ళు?
సింహరాశి వారు ఈ మాసంలో గనక బిజినెస్ తప్పకుండా ప్రారంభం చేయవచ్చు. ప్రారంభం చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే గనక, లేదా ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేస్తాము అని అనుకుంటే గనక ఇది చాలా సరైనటువంటి మాసంగా చెప్పుకోవచ్చు. కాబట్టి సింహరాశి వారికి ఈ మాసంలో బిజినెస్ కనుక స్టార్ట్ చేస్తే తప్పకుండా కలిసి వచ్చేటటువంటి అవకాశాలు ఉంటూ ఉంటాయి. వీళ్ళు ఎక్కువగా కిరాణా షాప్స్ లాంటివి కానీ, సూపర్ మార్కెట్స్ లాంటివి కానీ, పాల ఉత్పత్తి కేంద్రాలు లాంటివి కానివ్వండి, హోటల్స్ కానివ్వండి, ఇలాంటివి పెట్టడం ద్వారా వీళ్ళకు మంచి భవిష్యత్ అనేటటువంటిది ఏర్పడబోతుంది. అందులోనూ దీంట్లో వీళ్ళకు మంచి గ్రోత్ కూడా ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి సింహరాశి వారు తప్పకుండా ఇలాంటి బిజినెస్లో చేయవచ్చు. అలాగే వీళ్ళకి ఏంటంటే మరీ ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగం కలిసి వస్తుంది, గోల్డ్ ఫైనాన్స్ బిజినెస్ కలిసి వచ్చేటటువంటి అవకాశాలు ఉంటూ ఉంటాయి. అలాగే వీళ్ళకి ఏంటి అంటే కనుక ఏదైనా డబ్బు విషయంలో వాళ్ళు నిక్కచ్చిగా ఉండేటటువంటి వ్యక్తులు కాబట్టి ఇలాంటి వారు ఫైనాన్స్ బిజినెస్ చేయాలంటే ఒకటికి 10 సార్లు ఆలోచన చేసి చేసుకోవాల్సి ఉంటుంది. ఇక బిజినెస్ రంగంలో ఏ రంగంలో రాణించగలిగినా కూడా ఇలాంటి ఫుడ్ బిజినెస్లో కానీ, లేదా పాల ఉత్పత్తి కేంద్రాల్లో కానీ, ఫైనాన్స్ రంగంలో కానీ వీళ్ళు రాణించేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తాయి. కాబట్టి ఇలాంటి రంగంలో పెట్టుబడులు పెట్టడం ద్వారా వీళ్ళకు మంచి లాభాలు చేకూరేటటువంటి అవకాశాలు ఉన్నాయండి.
గురుగారు, నిరుద్యోగులకు ఏదైనా శుభవార్త ఉందా? అలాగే ఆల్రెడీ ఉద్యోగం ఉన్న వాళ్ళు వేరే కంపెనీ ఏదైనా ఆఫర్ వస్తే మారాలా వద్దా అనే సందేహాలు ఉంటూ ఉంటారు.
అవును,
స్థానచలనం మంచిదే అంటారు ఈ నెల?
ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో స్థానచలనం వీళ్ళకు మంచిది. అవకాశాలు ఉండి, మంచి ఆపర్చునిటీస్ ఉండి, మంచి భవిష్యత్తులో దీని ద్వారా నేను బాగుపడతాను అని అనుకుంటే తప్పకుండా మారవచ్చు. దానివల్ల ఎలాంటి ఇబ్బంది లేదు. వీళ్ళకి ఇప్పుడు అవకాశాలు కూడా అలాంటివి వచ్చేటటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి సాఫ్ట్వేర్ రంగం కానివ్వండి, బిజినెస్ రంగం కానివ్వండి, లేదా అంటే ఇంకా ఇతర రంగాల్లో ఎవరైనా మారాలి, చేరాలి అని అనుకుంటే కనుక ఇప్పుడు సరైనటువంటి నిర్ణయం తీసుకొని దాంట్లో మార్పులు చేర్పులు చేసుకుంటే కనుక వీళ్ళ భవిష్యత్తు కూడా మంచి మంచి బాటలు నడిచేటటువంటి అవకాశం కనిపిస్తుందండి.
స్టార్టింగ్లో మీరు సినిమా వాళ్ళ గురించి ప్రస్తావించారు.
అవును.
అలాగే కొన్ని వృత్తుల వాళ్ళు ఉంటారు, వాళ్ళు చాలా తక్కువ జీతాలు చేస్తూ ఉంటారు, వాళ్ళ కెరీర్ అనేది అంతంత మాత్రంగానే ఉంటుంది.
అవును. అవును.
వాళ్ళకు కూడా ఒక ఆశ వచ్చే అవకాశం ఏమైనా కనిపిస్తుంది?
తప్పకుండా ఉంటుందండి. ఈ మాసంలో మంచి అవకాశాలు వస్తూ ఉంటాయి.
మరీ ముఖ్యంగా సినిమా రంగంలో ఉన్నటువంటి వారికి మంచి భవిష్యత్తు ఏర్పడేటటువంటి అవకాశం కనిపిస్తూ ఉంటుంది. రాజకీయాల్లో ఉండేటటువంటి వాళ్ళకి మంచి ఉన్నతమైనటువంటి అధికారం లభించేటటువంటి అవకాశం, ప్రజల యొక్క అండదండలు, ఆశీర్వాదం లభించేటటువంటి అవకాశం కూడా ఈ మాసంలో వీళ్ళకి కనిపిస్తూ ఉంటుంది. వీళ్ళు ఆదరణ పొందేటటువంటి విషయంలో ప్రజాదరణ కానివ్వండి, రాజకీయ నాయకుల అండదండలు కానివ్వండి, ఈ మాసంలో వీళ్ళకు సమృద్ధిగా కనిపిస్తూ ఉంటాయి. సినిమా రంగంలో ఉన్నటువంటి ఈ జాతకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకు మంచి మంచి అవకాశాలు రావడము, పెద్ద పెద్ద సినిమాల అవకాశాలు రావడము కూడా జరిగేటటువంటి అవకాశాలు ఈ రాశి వారికి ఈ మాసంలో తప్పకుండా కనిపిస్తాయండి.
విద్యార్థులకు ఎలా ఉంటుంది గురుగారు? చాలా వరకు స్కూల్స్ ఓపెన్ అవుతాయి మనకి జూన్ మాసం అంటే, ఇంకా వివిధ రకాల కోచింగ్స్ జాయిన్ అవుతూ ఉంటారు.
అవునండి. అవును. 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 అవును.
సో వాళ్ళకి ఎలా ఉండబోతుంది?
విద్యార్థులకు మంచి భవిష్యత్ ఏర్పడేటటువంటి అవకాశం ఉంటూ ఉంటుంది. విద్యా అర్హత కలిగినటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు జూన్ మాసంలో అందరికీ విద్యా సంస్థలు ఓపెన్ అవుతాయి కాబట్టి వీళ్ళకు తప్పకుండా మంచి సత్ఫలితాలు ఉంటాయి. ఈ మాసంలో గనక వీళ్ళు విద్యారంగంలో అడుగుపెట్టినటువంటి వారు ఎవరైతే ఉన్నారో తప్పకుండా వాళ్ళు జీవితంలో మంచి స్థాయికి వెళ్ళేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తూ ఉంటాయి. ఇప్పుడు ఎవరైతే కొత్తగా స్కూళ్ళలోకి, కాలేజీలోకి జాయిన్ అవుతున్నారో వాళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే కొత్త విద్యా సంస్థలు ఎలా ఉంటాయంటే ఈ మాసంలో చాలా కల్చర్ మార్పు చెందేటటువంటి అవకాశాలు చాలా మటుకు ప్రతి ఒక్క విద్యా సంస్థలో కనిపిస్తూ ఉంటుంది. కొన్ని విద్యా సంస్థల ద్వారా కొన్ని రకాలైన ఇబ్బందులు కూడా ఏర్పడుతుంది. అలాంటి ఇబ్బందులు రాకుండా సరైనటువంటి నిర్ణయం, సరైనటువంటి గైడెన్స్ తీసుకొని మీరు విద్యా సంస్థలో అడుగుపెట్టి మంచి ప్రయోజకులు కావాలంటే విద్యార్థులకు ఒకటేనండి, కష్టపడి చదివితే తప్ప వాళ్ళు ప్రయోజకులు కాలేరు. ఈ మధ్యకాలంలో చదువు తక్కువైపోతుంది, జల్సాలు ఎక్కువగా అయిపోతున్నాయి. అలాంటివి తగ్గించుకొని ఈ చదువు మీద ఎక్కువగా ధ్యాస పెడితే కనుక తప్పకుండా మంచి సత్ఫలితాలు పొందే అవకాశాలు కనిపిస్తున్నాయండి.
గురుగారు, సరైన నిర్ణయాలు సరైన సమయంలో తీసుకోవాలి. ఎవరో ఏదో చెప్పారని అక్కడ ఏదో ఉందని ఇక్కడ ఏదో ఉందని ఆశ చూపిస్తూ ఉంటారు.
అవును.
అలాంటి ప్రలోభాలకు ఏమైనా లోనయ్యే అవకాశం మనకు కనిపిస్తుంది?
అలాంటిది ఏం లేదండి. వీళ్ళకు మంచి సత్ఫలితాలే ఉంటూ ఉంటాయి. భగవంతుడు వీళ్ళకు మంచి దారే ఎంచుకునేటటువంటి అవకాశాన్ని కల్పిస్తూ ఉంటాడు. కాబట్టి వీళ్ళు ఏంటి అనంటే ఈ రాశి వారికి మరీ ముఖ్యంగా ఈ మాసంలో అన్ని రకాలుగా బాగానే ఉంది. పెద్ద చెప్పుకోదగ్గటువంటి నెగిటివ్ పాయింట్స్ అయితే ఏమీ కనిపించట్లేదు. కాకపోతే దైవారాధన చేసుకునే ప్రయత్నం చేయండి. దైవాన్ని ఎక్కువగా కొలిచేటటువంటి ప్రయత్నం చేసుకోండి. దగ్గరలో ఉన్నటువంటి దేవాలయాన్ని దర్శనం చేసుకోండి. లేదా మీరు ప్రత్యేకంగా వెళ్ళాలి అంటే అరుణాచలం అనేటటువంటి పుణ్యక్షేత్రానికి వెళ్ళి అక్కడ గిరి ప్రదక్షిణ చేసుకునే ప్రయత్నం చేయండి. తద్వారా మీకు మంచి సత్ఫలితాలతో పాటు ఆ పరమేశ్వరుడి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం కూడా కలుగుతుంది. కాబట్టి మీ జీవితంలో ఏదైనా నెగిటివ్ పాయింట్స్ ఉన్నాయి, నా జీవితంలో ఈ కోరికతో బాధపడుతున్నాను అని మీకు ఏదైనా అనిపిస్తే కనుక అరుణాచల పుణ్యక్షేత్రానికి వెళ్ళి అక్కడ స్వామివారి దర్శనం చేసుకొని గిరి ప్రదక్షిణ చేసి రండి. మీకు వచ్చే వరకు అన్ని సమస్యలు క్లియర్ అయిపోతాయండి.
పుణ్యక్షేత్రం అయితే చెప్పారు గురుగారు, చాలా వరకు మంచి ఫలితాలు ఉన్నాయి కాబట్టి నరఘోష, నరదృష్టి ఇలాంటివి ఏమన్నా మన దగ్గర ఉంటే కనుక వాళ్ళకి ఏమన్నా రెమెడీ ఉంటుందా వాటిని?
తప్పకుండా ఉంటాయి. ఇప్పుడు ఎక్కడైతే ఏ చెట్టుకు ఎక్కువగా పళ్ళు ఉంటాయో అలాంటి దాని మీద రాళ్ళు పడుతూ ఉంటాయి. అలాగే మంచి జరుగుతుంది అనుకున్నప్పుడు నెగిటివ్ ఇంపాక్ట్ కూడా అదే తరహాలో వస్తూ ఉంటుంది. కాబట్టి నరదృష్టి, నరఘోష ఎక్కువగా తలిగేటటువంటి రాశులు ఈ రాశి వారు కూడా ఒకరు అని చెప్పుకోవచ్చు. కాబట్టి దీనికోసం పరిహారం అని అంటే కనుక ప్రతి నిత్యము స్వామివారి దగ్గర దర్శనం చేసుకొని రావడము. అలాగే నేను ఒక మంత్రం చెప్తాను, ఆ మంత్రాన్ని ప్రతిరోజు ఉచ్చారణ చేసుకొని నెగిటివ్ ఇంపాక్ట్ మీ దరికి రాకుండా ఉంటుంది. ప్రతిరోజు ఒక నిమ్మకాయ మీ జేబులో పెట్టుకొని వెళ్ళండి ఎక్కడికి వెళ్ళినా. ఎందుకంటే నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉన్నటువంటి వారు ఈ ఒక నిమ్మకాయని తీసుకొని జేబులో పెట్టుకోవడం ద్వారా మీకు నరఘోష, నరదిష్టి అనేటటువంటి తగలకుండా ఉంటూ ఉంటుంది. ఇది స్త్రీ పురుషులు ఎవరైనా చేసుకోవచ్చు. కాబట్టి ఒక నిమ్మకాయ తీసుకొని మీ పర్సులో కానీ, మీ జేబులో కానీ, మీ పాకెట్లో కానీ పెట్టుకోండి. తద్వారా మీకు నెగిటివ్ ఎనర్జీ తగలకుండా ఉంటూ ఉంటుంది. అలాగే నేను చెప్పినటువంటి మంత్రాన్ని కూడా మీరు ప్రతిరోజు ఉచ్చరించేటటువంటి ప్రయత్నం చేయండి. ఓం ద్రాం ద్రీం ద్రాం ఔం హ్రీం క్రీం అనేటటువంటి మంత్రాన్ని మీరు ప్రతిరోజు ఉచ్చారణ చేసుకుని తద్వారా మీకు ఈ బీజాక్షరాలతో నెగిటివ్ ఇంపాక్ట్ రాకుండా మిమ్మల్ని ఆ భగవంతుడు సంపూర్ణంగా రక్షిస్తాడండి.
జూన్ మాసంలో ఓవరాల్గా సింహరాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది, ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి, మీ మాటలో చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.